హాయ్ అండి, దోసకాయ బీరకాయ కర్రీ చేసుకుందాము. బీరకాయ ఒక్కటే ఉందండి, అందుకని దోసకాయలు కూడా కలిపి వండుతున్నాను, సరిపోదని. బీరకాయ పైన పొట్టంతా తీసి చేదు ఉన్నది లేనిది చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. దోసకాయ కూడా అంతేనండి, పైన తోలంతా తీసి చేదు ఉన్నది లేనిది కాస్త నోట్లో పెట్టి చూడండి. ఒక్కొక్కసారి దోసకాయలు కూడా చేదుగానే ఉంటాయి. లోపల పిక్కలు ఒక్కొక్కసారి చేదు ఉంటాయి, అవి గింజలు. ఒక్కొక్కసారి దోసకాయ చేదు ఉంటుంది. ఇలా చేదు లేకపోతే చక్కగా కట్ చేసి ముక్కలు సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, సోంపు, మినపప్పును దినుసులు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు వేసుకొని గుప్పెడంత కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి పోపు అంతా కూడా. పోపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఈ కట్ చేసి పెట్టుకున్న దోసకాయ బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా రాళ్ళు ఉప్పేసి బాగా కలిపి మూత పెట్టుకుంటే మనకి దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బాగా ఏగిపోయే వరకు వేపుకోవాలండి. వాటర్ అంతా వస్తుంది సాల్ట్ వేసుకుంటే. ఇలా మూత పెట్టి ఈ లోపు అయితే మనం మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, మీరు ఎంత కారం తింటే అంత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చి కొబ్బరి ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు, ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఒక 2-3 టమాటాలు, ఒక 2-3 స్పూన్ల వరకు పెరిగేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా ఈ పచ్చి కొబ్బరితోని మనకి కూర మరింత రుచిని అనేది పెంచుద్దండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా మెత్తగా మనకి ఉడికిపోయింది ఆల్రెడీ. బీరకాయ కానీ దోసకాయ కానీ త్వరగా ఉడికిపోతుంది. మనకి సొరకాయ అయినా తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకని ఈ రుబ్బుకున్నదంతా కూడా వేసేసి కొద్దిగా మిక్సీ జారి కడిగి ఆ వాటర్ వేసుకున్నాను, సరిపోతుంది. మనకి చక్కగా దోసకాయ బీరకాయలో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఓ 10 నిమిషాల్లో కూర రెడీ అయిపోద్దండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇంకా మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే ఏ మసాలా వేయలేదు, కొబ్బరి పేస్టే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా నేను రైస్లోకే చేశాను. వేడివేడి అన్నం, వేడివేడి కర్రీ, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మనకి సొరకాయ కానీ ఇట్లా దోసకాయ కానీ బీరకాయ కానీ కొంచెం వాటర్ ఎక్కువ ఉన్న కూరగాయలు చప్పదనం ఎక్కువ ఉంటుంది, చాలా చప్పగా ఉంటుంది. అలాంటి కూరగాయలకి ఇలా పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకుంటున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై.
హాయ్ అండి, తోటకూర ఫ్రై చేసుకుందాము. వర్షాకాలం కాబట్టి రూట్స్ అన్నీ కట్ చేసి శుభ్రంగా ఏరేసుకొని ఒక టబ్బులో వేసుకొని రాళ్ళు ఉప్పేసి ఒక 5 నిమిషాలు వాటర్లో వదిలిపెట్టండి. పురుగుడ్లు గట్టు ఉంటే చనిపోతాయి. ఆ తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను తోటకూర. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, మీరు ఎంత కారం తింటే అంత ఎండుమిర్చి మాత్రమే వేసుకోండి.
ఒక 3 స్పూన్ల వరకు నువ్వులు వేసి వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు, జీలకర్ర, ఆవాలు, మినపప్పును దినుసులు వేసుకున్నాను. ఒక 7-8 వరకు ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు సిదగొట్టేసుకోవాలి. ఓ పెద్ద సైజు 2 ఉల్లిగడ్డలు కట్ చేసి సన్నంగా వేసుకోవాలి. మిక్సీ జార్లో ఓ 4-5 ఎల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి వేసుకొని ఇట్లా బరకగా మిక్సీ పెట్టుకోవాలండి. ఈ పొడి మనం కొబ్బరి, నువ్వులు, ఎండుమిరపకాయలు, ఒక 4-5 ఎల్లుల్లి రెబ్బలు వేసి బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పోపులోని కొద్దిగా పసుపు వేసుకొని పోపు అంతా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గుప్పెడంతా తోటకూర వేసుకొని పోపు అంతా కలిపేసుకొని మిగతా తోటకూర అంతా కూడా ఇలా పైన అడిసేసుకొని మూత పెట్టి స్టవ్ మీడియంలో పెడితే కొద్దిసేపటికి ఆకుకూర అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. మనకి దీంట్లో ఎటువంటి వాటర్ అవసరం లేదు, టమాటా అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేను రైస్లోకే చేశాను. సాల్ట్ మాత్రం మీరు చూసేసుకోండి. ఏ ఆకుకూరలోనైనా మనకు బాడీకి సరిపోయినంత సాల్ట్ ఉంటుందండి. నాలుక రుచులు కోరుకుంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే సాల్ట్ వేసుకోకుండా తింటాను. ఇంట్లో వాళ్ళకి కొంచెం సాల్ట్ వేయమని అడుగుతారు కాబట్టి కొంచెం వేసాను. తోటకూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేపుకొని మనం మిక్సీ పట్టుకున్న నువ్వుల కొబ్బరి పొడి అంతా కూడా వేసేసుకోవాలి. ఒక 3 సెకండ్ల పాటు అలా మూత పెట్టి తీసేసుకుంటే రెడీ అయిపోయిందండి తోటకూర ఫ్రై. చాలా బాగుంటుంది. ఇది రైస్లో కలుపుకొని తినొచ్చు, లేదంటే పక్కకి పప్పు కానీ రసం కానీ పెట్టుకొని కూడా సైడ్ డిష్గా బాగుంటుంది. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసి సైడ్ దించేయడమే. నేనైతే తోటకూర ఉప్పు వేసుకోకుండా ఒట్టిదే ఇలా వేయించుకొని ఎల్లుల్లి రెబ్బలు మాత్రమే వేయించుకొని తినేస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళకి కొంచెం ఉప్పు కారం కావాలంటే ఇలా వండుతానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. చపాతీ అయినా బాగుంటుంది, రైస్ అయినా బాగుంటుంది, ఒట్టిగా తిన్నే బాగుంటుంది. ఎంతో ఆరోగ్యకరమైన తోటకూర వేపుడు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, చామగడ్డ అట్లానే బెండకాయ గ్రేవీ కర్రీ చేసుకుందాం, చాలా బాగుంటుంది. చామగడ్డలన్నీ మొలకలు వచ్చేయండి ఈ వర్షానికి తడిసిన వల్ల. కొన్ని అయితే మట్టిలో పెట్టాను, చామదుంపలు అయితే అవ్వో చూడాలి. ఇదిగోండి, శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఇసుకంతా పోయే వరకు ఇలా పెద్దగా ఉన్నవన్నీ కూడా చాకుతో ఘాట్లు పెట్టుకొని కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి 1 కేజీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలా ఘాట్లు పెట్టిన వల్ల త్వరగా ఉడుకుతాయండి. హైలో పెట్టి 1 కేజీ వచ్చాక పైన తోలంతా తీసి మీకు ఏ సైజులో ముక్కలు కావాలో ఆ సైజులో కట్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయ వేయించి సైడ్కి తీసుకోవాలి. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా సోంపు దినుసులు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు అంతా బాగా వేగే వరకు వేపుకోవాలి. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఓ 2 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీరు ఎంత పులుపు తింటే అన్ని టమాటా మాత్రమే వేసుకోవచ్చు. లేదనుకున్నప్పుడు కొద్దిగా చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు. నేను మామిడి తురుము వేసుకుంటున్నాను, మామిడికాయ తురుము. కొద్దిగా పసుపు, ఇంగ వేసి పోపు అంతా వేగిన తర్వాత ఈ రుబ్బుకున్న టమాటా, అల్లం, వెల్లుల్లి వేసుకోవాలి. కాసేపు పచ్చివాసన పోయే వరకు టమాటా వేపుకున్న తర్వాత తరిగి పెట్టుకొని చామదుంపలు, అట్లానే బెండకాయ వేయించుకున్నది ఒక 2-3 స్పూన్ల వరకు మామిడికాయ తురుము వేసుకున్నాను. ఒక గ్లాసుడు వాటర్ పోసుకొని రాళ్ళుప్పు, మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకోండి. కొద్దిగా గరం మసాలా, అంతేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి కర్రీ ఇంకా రసం ఒకటి ఏం అవసరం ఉండదు. చిక్కటి గ్రేవీతో చక్కటి బెండకాయ చామదుంపల గ్రేవీ కర్రీ రెడీ. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. రైస్ అయినా చపాతీ అయినా బాగుంటుంది. నేనైతే రైస్లోకే చేశాను. స్మెల్ కూడా చక్కటి గరం మసాలా వేసుకున్నాము, చక్కటి స్మెల్, పుల్ల పుల్లగా ఉందండి. పుల్లటి మామిడికాయ తురుము వేసుకుంటే పుల్లగా ఉంటుంది. మామిడికాయ తురుము లేనప్పుడు చింతపండు గుజ్జు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. లేదనుకుంటే టమాటా కాస్త ఎక్కువ వేసుకునే ఓన్లీ టమాటాతో చేసినా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ కర్రీ నచ్చని వాళ్ళు అంటూ ఉండరు, పిల్లలే కానీ పెద్దలే కానీ ఒకసారి ట్రై చేయండి.